Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. బంగారం లక్ష రూపాయల మార్కు మనం అందరం ఎంతగానో ఎదురు చూసిన, మీడియా అంతా కూడా ఎంతగానో ఎదురు చూసిన ఆ మార్క్ రానే వచ్చిందండి. మన ప్యూర్ బంగారం, తులం బంగారం లక్ష రూపాయల మార్కును దాటింది. లక్ష కూడా దాటి ఇంకొక రెండు వేల రూపాయల పైనే ఉందనుకోండి. సో ఈ సందర్భంగా gold మీద ఉన్న ఫ్లెక్స్ లైక్ ఊహాగానాలు అన్న అనివ్వండి, దానికి సంబంధించిన విధంగా సంబంధించిన ఊహాగానాలు మనం చూస్తూనే ఉన్నాం. గత దాదాపుగా ఒక ఒక వన్ మంత్, ఒక టూ మంత్స్ నుంచి కూడాను మీకు మీరు గమనిస్తే మీకు అందరికి గుర్తుండే ఉంటుంది. ఒక మనకు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ బంగారం తులం ఇరవై వేలు అని మీడియాలో విపరీతమైన ప్రచారం జరిగింది. నేను కూడా దాని మీద స్పందించాను మన ఛానల్ త్రూ. బహుశా భారత ప్రభుత్వం ఈ లక్ష రూపాయల మార్కుని ముందే ఊహించిందేమో, జనం మీద మెంటల్గా మనల్ని అందరినీ ప్రిపేర్ చేయడం కోసమేనేమో మోదీ గారు ఈ తులం బంగారం ఇరవై వేలు అనే కాన్సెప్ట్ని ఓ మార్కెట్లో ఓ చిన్న ఓ ట్రయల్ కింద వదిలారేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. సో ఈరోజు నిజంగానే తులం బంగారం లక్ష రూపాయలు దాటిన సందర్భంగా మరొక్కసారి మనందరం కూడాను ఈ తులం బంగారం ఇరవై వేలు అంటే ఏంటి, బంగారం అసలు ఇప్పుడున్న సందర్భ ఈ ఈ సందర్భంగా ఈ లక్ష రూపాయల బంగారం అంటే, తులం బంగారం అంటే ఇది కొంత విచారించదగ్గ విషయమేనండి చెప్పాలంటే. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది బంగారం అనే ఒక మనకెంతో ఇష్టమైన, మన తెలుగు వారికి ముఖ్యంగా మన భారతీయులకి ఎంతో ప్రియమైన, ఎంతో ఇష్టమైన, మన వా ఆడవారికి ఇష్టమైన ఈ బంగారం మనం ఎంతో సెక్యూర్డ్గా, ఎంతో సాంప్రదాయబద్ధంగా, ఎంతో సెంటిమెంట్గా భావించే ఈ బంగారం ఒక సెగ్మెంట్ ఆఫ్ పీపుల్కి ఆల్మోస్ట్ అందరికీనండి, ఎవరైనా ఎంత డబ్బున్న వారైనా ఎఫోర్డ్ చేయటం, తులం బంగారం లక్ష రూపాయలు ఎఫోర్డ్ చేయటం అనేది ఒక మైండ్ జీర్చి జీర్ణించుకోలేని విషయమే. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ప్రతి మెటల్కి, ప్రతి వస్తువుకి ఒక క్యాలిక్యులేషన్, ఒక ఒక పద్ధతి, ఒక ప్రైజింగ్ అనేది ఎప్పుడు ఉంటుందండి మార్కెట్లో. అది పూర్తిగా దాని స్థిరత్వాన్ని, దాని సంతులతని కోల్పోయిందనుకోండి, దాని గురించి ఎప్పుడు ఆలోచించవలసి ఉంటుంది. ఎందుకంటే మీకు బంగారం పెరగడం అనేది సర్వసాధారణమే. మార్కెట్లో ప్రతి కమోడిటీ, ప్రతి వస్తువు పెరుగుతూ ఉంటుంది. బంగారం కూడా అందుకు అతీతమైంది ఏం కాదు. అది కూడా మనందరం వాడుకలో ఉన్న వస్తువే కాబట్టి ఆబ్వియస్లీ దాని సప్లై అండ్ డిమాండ్ని బట్టి బంగారం బంగారంలో పెరుగుదలలు, తగ్గుదలలు ఈ రకమైన చేంజెస్ మనం చూస్తూనే ఉంటాం. బట్ తులం బంగారం లక్ష రూపాయలు అనేటప్పటికీ ఇది ఒక రకమైన నాకు అనిపిస్తూ ఉంటుంది కొంత అసహజమైన అబ్నార్మల్ ఒక గ్రోత్ ఏదో కనపడుతుందన్న సిమ్టమ్స్ మనకి మార్కెట్లో వస్తూ ఉన్నాయండి. సో ఇది ఇంత సడన్గా పెరిగిన ఈ చేంజ్ నిజంగా మార్కెట్లో నిలబడే అవకాశం ఉందా? ఇప్పుడు ఏదైనా బంగారం మనం కొనుక్కున్నాం అనుకోండి, రేపు ఏదైనా తగ్గినప్పుడు అయ్యో బంగారం తగ్గిపోయింది, మన దగ్గర ఉన్న బంగారం వాల్యూ పడిపోయింది అనే బాధ మనందరికీ ఉంటుంది. అది బంగారం అనే కాదు, ఏ వస్తువు అయినా అంతే కదండి. సో ఈ సందర్భంగా బంగారం పెరిగిన ఈ రేట్ స్థిరత్వంగా నిలబడే అవకాశం ఉందా, లేదా మార్కెట్లో మళ్ళీ ఏమన్నా కరెక్షన్స్ వచ్చే అవకాశం ఉందా అని మీ దాని విషయం మీద నాకు తోచిన విధంగా బంగారం అనేటప్పటికండి, బంగారం ప్రైస్ అనేటప్పటికీ ఎవరైనా స్పెక్యులేట్ చేయవలసిందే, ఎవరైనా ఊహించి మార్కెట్ పరిణామాలను గమనించి చెప్పవలసిందే. ఇంక్లూడింగ్ మీరు ఈ క్వశ్చన్ బంగారం రేట్ ఎలా ఉంటుందండి ఫ్యూచర్ అనే విషయం మీరు మోదీ గారిని అడిగినా, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారిని అడిగినా ఇదే సమాధానం చెప్తారు. ఎందుకంటే వారు కూడా బంగారం పెరుగుదలని తగ్గుదలని ఊహించలేరండి. ఇందులో ఎన్నో రకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు అనేటప్పటికీ ఆయన నోట్లోంచి వచ్చిన ప్రతి మాట, వారు ఇంప్లిమెంట్ చేసిన ప్రతి ఆర్డినెన్సు మీకు ప్రపంచం మొత్తం మీద ఆ ప్రభావం చూపించే పరిస్థితి మనకు ఉన్నదే. మనం అందరూ చూస్తూనే ఉంటాం భూమి మీద. సో ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు మనం మీకు తెలిసినవే, అన్ని రోజు మీడియా మీరు మీడియాలో ఫాలో అవుతూనే ఉంటారు. టారిఫ్స్ అనివ్వండి, లేదా ప్రపంచ ఆర్థిక పరిస్థితులు అనివ్వండి, ఈ వార్స్ అనివ్వండి, ఈ అనిశ్చితి అని అనివ్వండి, ఉద్యోగాలు అనివ్వండి, ఇవన్నీ కూడాను రకరకాల ఒడిదుడుకులకు లోనవుతూ ఉన్నాయి గత సంవత్సర కాలంగా కూడాను. సో ఆ విధంగా ఇంక్లూడింగ్ మార్కెట్స్, ఇంక్లూడింగ్ మన స్టాక్ మార్కెట్స్ కూడా వరల్డ్ వైడ్, మన మార్కెట్స్ అనే కాదండి, ప్రపంచంలో ఉన్న అన్ని స్టాక్ మార్కెట్లు కూడాను, ఇంక్లూడింగ్ అమెరికన్ స్టాక్ మార్కెట్స్. ఈ అమెరికన్ స్టాక్ మార్కెట్స్ కూడా ఈ మధ్యకాలంలో విపరీతమైన కొలాప్స్కి గురైనవి, మనం అందరం మీడియాలో చూసాం కూడా. సో అమెరికా మార్కెట్సే కొలాప్స్ అయినప్పుడు ఆబ్వియస్లీ మీకు ప్రపంచంలో ఉన్న అన్ని మార్కెట్స్ కూడా కొలాప్స్ అవుతాయి, ఇవన్నీ ఇంటర్లింక్డే ఉంటాయి. సో మార్కెట్స్ కొలాప్స్ అవుతున్నాయి. ఉద్యోగాల విషయంలో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈవెన్ అమెరికా నుంచి కూడా మన మన భారతీయుల పరిస్థితి మనం ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం మీడియాలో. ఇటువంటి ఈ సందర్భంగా ఇటువంటి ఈ భయాందోళనకు కూడిన ఈ పరిస్థితిని పరిస్థితి వల్ల ఈ బంగారం పెరుగుదలలో కూడాను అబ్నార్మల్ గ్రోత్ అనేది కనపడుతూ ఉందండి. సో ఇది పర్మనెంట్గా ఇలాగే ఉంటుందా, ఏమన్నా కరెక్షన్ వచ్చే అవకాశం ఉందా అన్నప్పుడు మనం ముఖ్యంగా దీన్ని సునిశ్చితంగా సూక్ష్మంగా పరిశీలించినప్పుడు, గత మార్కెట్ ట్రెండ్స్ని ఫాలో అవుతూ వస్తున్నప్పుడు, ఏదైనా నేను మీకు మొదట్లో వీడియో స్టార్టింగ్లో చెప్పిన విధంగా ప్రతి వస్తువుకి ఒక ప్రైసింగ్ అనేది ఒక ఒక సిస్టమ్. ఈ వస్తువుకి ఈ ప్రైస్ అయితే మార్కెట్లో కాన్స్టెంట్గా, ఇప్పుడు సపోజ్ మనం వాడే వస్తువులే ఉన్నాయండి. కిలో బియ్యం మనం పది రూపాయల నుంచి వాడుతూ ఉన్నాం, ఈరోజు డెబ్బై ఎనభై రూపాయలైనా కిలో బియ్యం కొంటూ ఉన్నాం. అది ఒక సిస్టమ్, ఒక పద్ధతిలో ఇది నడుస్తూ ఉంటుంది. బియ్యం అనేటప్పటికి మన రెగ్యులర్ కమోడిటీ కిందకు వచ్చేస్తుందిలేండి, అది లే అది డైలీ నీడ్ కాబట్టి. సో అలాగే ప్రతి వస్తువుకు కూడాను ఒక ఒక పర్ ఒక ప్రైసింగ్, ఒక ఇంతవరకు ఇంతవరకు ఒక లిమిట్ అనేవి ఉంటాయండి. ఆ లిమిట్ దాటి ప్రైస్ ఉన్నప్పుడు ఎప్పుడైనా అది నిలబడే అవకాశాలు మార్కెట్లో కాన్స్టెంట్గా నిలబడే అవకాశాలు చాలా తక్కువగానే ఉంటాయండి. ఎందుకంటే దానికి ఆ క్రెడిబిలిటీ, ఆ స్థిరత్వం అనేది నిలబడదు. ఇప్పుడు ఏదైనా ఏ వస్తువు అయినా ఫైనల్గా market strategy demand and supply మీదే ఆధారపడి ఉంటుందండి, ఏ వస్తువు అయినా, including gold. So gold production అనేది ఎప్పుడు ఆగదు. అది సంవత్సర కాలంగా గత ఎన్నో సంవత్సరాలుగా నడుస్తూ ఉంది, అది అలా నడుస్తూనే ఉంటుంది. ప్రొడక్షన్ అనేది జరుగుతూనే ఉంటుంది, మైనింగ్ జరుగుతూ ఉంటుంది, కొత్త gold మార్కెట్లోకి వచ్చే gold వస్తూనే ఉంటుంది, పాత gold మార్కెట్లో ఉన్న gold రొటేట్ అయ్యేది అవుతూనే ఉంటుంది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతూనే ఉండేవి ఉండేవి. సో మార్కెట్ల కారణంగా అదర్ కమోడిటీసు అదర్ సిచ్యువేషన్స్కి బేస్ అయ్యి వచ్చిన మార్పులు ఇవి. బంగారం ఏదో సడన్గా ఈరోజు మైన్స్లో దొరకకుండా పోయింది, అందువల్ల బంగారం రేటు పెరిగిపోయింది అనే మాట కాదు కదండి. బంగారం మైనింగ్ జరుగుతూనే ఉంది. సడన్గా ఈరోజు బంగారం మైనింగ్లో వచ్చిన, బంగారం ప్రొడక్షన్లో ప్రొడక్షన్లో వచ్చిన షార్టేజ్ ఏమీ లేదండి. ఎప్పటి విధంగానే బంగారం అవైలబిలిటీలో ఉంది. పాత బంగారం మన ఇళ్లల్లో ఉన్న బంగారం ఉంది, మార్కెట్లో నడిచే బంగారం నడుస్తూనే ఉంది. సో gold price మాత్రం పెరిగిపోయింది సడన్గా, అది కూడా అబ్నార్మల్గా. సో ఈ విధంగా పెరిగిపోయినప్పుడు మనం డెఫినెట్గా ఈ పరిస్థితులు పర్మనెంట్గా ఉండేవి కాదేమో అనిపిస్తూ ఉంటుందండి మార్కెట్లో. మీకు సిచ్యువేషన్స్ అన్నీ ఎప్పుడు ఇలాగే ఉండవు, కంపల్సరీగా మార్పులు అనేవి వస్తూనే ఉంటాయి. ఈ టారిఫ్ కూడా చూడండి, మీకు కొంత అప్ అండ్ డౌన్స్ అనేవి తప్పదు. ఎవరైనా నిర్ణయాలు, ఇప్పుడు మనం ఒక నిర్ణయం ట్రై చేస్తూ ఉంటాం, అది కరెక్ట్ కాదనిపించినప్పుడు దాని నుంచి కొంచెం ఒక బ్యాక్ స్టెప్ తీసుకుంటూ ఉంటాం, లేదా బాగున్నాయి అనుకున్నప్పుడు ముందుకెళ్తూ ఉంటాం. ఇలా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. సో గోల్డ్కి వచ్చేటప్పటికి gold rate ఈ ప్రైస్ నిలబడుతుందా అన్నప్పుడు కొంత ఆలోచించవలసిన విషయమే ఉందండి. కాస్త కరెక్షన్ ఎక్స్పెక్ట్ చేయటం అనేది సర్వసాధారణం. నా అబ్జర్వేషన్ ప్రకారం కొంత కరెక్షన్ వచ్చే అవకాశం ఉంది. అది ఎప్పుడు వస్తుంది అనేది నియర్ ఫ్యూచర్లో ఇంత టైం బాండింగ్ అని చెప్పలేం, కానీ అది చాలా కష్టమైన విషయం. టైం బాండింగ్ లేకపోయినా లాంగ్ రన్లో అయినా సరే కొంత ఒక సంవత్సర కాలంలో అయినప్పటికీ ఒక సిక్స్ మంత్స్ నుంచి ఒక సంవత్సర కాలంలోపు మళ్ళీ gold rate ఒక మార్కెట్కి అనువుగా ఒక నిలబడే రేటు. ఇప్పుడు మీకు అబ్నార్మల్ ప్రైసెస్ చూడండి, ఎప్పుడూ నిలబడవండి. జనరల్గా ఒక ఒక వస్తువుకు సడన్గా కొన్ని సందర్భాల్లో, ఇప్పుడు రియల్ ఎస్టేట్ తీసుకోండి, కొంత రాజకీయ పరిస్థితులు, భౌగోళిక పరిస్థితుల్ని అనుసరించి సడన్గా ఒకసారి రైజ్ అవుతూ ఉంటాయి. మళ్ళీ ఒకసారి నార్మల్ పరిస్థితి వచ్చినప్పటికి మళ్ళీ ఆ కరెక్షన్ వచ్చి మళ్ళీ సెట్ ఆఫ్ అవుతూ ఉంటాయి. ఇది మార్కెట్ స్ట్రాటజీ. ఏ ఏ కమోడిటీకి ఏ వస్తువుకైనా అంతే. ఉల్లిపాయల రేట్ అయినా సంవత్సరం అంతా వంద రూపాయలు ఉండదండి. మనం నూట యాభై రూపాయలు పెట్టి రెండు వందల రూపాయలు పెట్టి కిలో ఉల్లిపాయలు కూడా కొంటూ ఉంటాం. బట్ సంవత్సరం అంతా ఆ రేటు ఉండదండి. మీకు నార్మల్గా మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి ఆ ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ దగ్గరే ఎక్కువ కాలం సంవత్సరం గడుస్తూ ఉంటుంది. ఇది సర్వసాధారణం. సో ఎస్, మీకు డైలీ వే డైలీ యూజ్ చేసే వస్తువులతోటి బంగారాన్ని కంపేర్ చేయటం నా ఉద్దేశం కాదు, కానీ ఏ వస్తువుకైనా ఫైనల్గా మార్కెట్ స్ట్రాటజీ అనేది సప్లై అండ్ డిమాండ్ మీదే డిపెండ్ అయి ఉంటుందండి. సో ఈ బంగారం ఇప్పుడు రేటు పెరిగిపోయినందువల్ల ఆబ్వియస్లీ మార్కెట్లో కన్జంప్షన్, ఆర్నమెంట్స్ పర్చే సేల్స్ అనేది వరల్డ్ వైడ్, ఎస్పెషల్లీ మన ఇండియాలో, తెలుగు స్టేట్స్లో, సౌత్ స్టేట్స్లో గణనీయంగా తగ్గినపోయిన తగ్గి తగ్గిన మాట వాస్తవం గత నాలుగైదు నెలల నుంచి కూడా. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ యాక్చువల్గా వెడ్డింగ్స్ సీజన్ అండి, సీజన్ నడుస్తూ ఉంది. అక్షయ తృతీయ రాబోతుంది మనకి మంత్ ఎండ్కి. అప్పటి అయినప్పటికీ కూడా గోల్డ్లో gold సేల్స్లో, ఆర్నమెంట్ సేల్స్లో మీకు తగ్గుదలే తప్ప పెరుగుదల అనేది ఎక్కడా కనపట్టలేదు. సో ఆటోమేటిక్గా మీకు gold ఇంపోర్ట్స్ కానివ్వండి, gold కన్జంప్షన్ అనేది గణనీయంగా తగ్గిపోయింది. ఆటోమేటిక్గా ఇది తగ్గినప్పుడు నేను చెప్పిన విధంగా మీకు ప్రొడక్షన్ ఆగదండి, మైనింగ్ ఆగదు, ఇది జరుగుతూనే ఉంటుంది. బంగారం రాసులు అవి అక్యుములేట్ అవుతూనే ఉంటాయి. సో ఆ అక్యుములేట్ అయిన బంగారం డిమాండ్ అనేది బంగారానికి ఉందండి, డెఫినెట్గా ఉంది. అందువల్లే ఈ ప్రైస్ పెరగటం కూడా ఒక కారణం. డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. సో ఆ డిమాండ్ అనేది సడన్గా కొంత ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ పెరగడం తగ్గడం అనేది మార్కెట్లో సీజన్ని బట్టి జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అనుకోండి, ఓ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ బంగారానికి డిమాండ్ పెరుగుతూ ఉంటుంది, అంతే తప్ప హండ్రెడ్ పర్సెంట్ పెరగడం అనేది ఎక్కడ ఉండదండి, అది మార్కెట్లో జరగదు. సో ఈ నార్మల్ కండిషన్స్కి వచ్చే అవకాశం మళ్ళీ ఈ సిచ్యువేషన్స్ అన్నీ కొంత ఈ అమెరికన్ సిచ్యువేషన్స్ కానివ్వండి, మన మన లోకల్గా బంగారం కన్జంప్షన్లో వచ్చిన ఈ సప్లై డిమాండ్లో వచ్చిన ఈ తేడాలన్నివ్వండి, gold రేట్లో మళ్ళీ ఒక కరెక్షన్ని, ఒక ఒక సాధారణమైన పరిస్థితిని, ఎస్ ఈ బంగారం ఈ ఈ రేట్లో gold అట్లీస్ట్ అందరూ ఒక తొంభై శాతం మంది అయినా అందరూ కొనుక్కున్నప్పుడే ఏ వస్తువుకైనా విలువ ఉంటుందండి. ఎప్పుడు పది శాతం మంది కొనే వస్తువుకి ఎప్పుడూ విలువ ఉండదు మార్కెట్లో, ఎప్పుడూ ప్రైస్ ఉండదు. ఎక్కువ మంది ప్రొడక్ట్ కొనగలిగినప్పుడే ఆ ప్రొడక్ట్ మార్కెట్లో నిలబడుతుంది, దానికి లాంగ్ లైఫ్ ఉంటుంది. సో బంగారానికి కూడా మంచి లాంగ్ లైఫ్ ఉండాలని, మంచి ప్రైస్లో gold మళ్ళీ మనందరికీ అందుబాటులోకి రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. సో ఆ విధంగా నాకు తెలిసిన నా నాలెడ్జ్, నాకు సంబంధించిన నాకు నేను మార్కెట్ని ఎనల అనాలిసిస్ చేసిన ఆ వ్యూలో నా ఉద్దేశం మీ ముందుకి. చాలామంది ఈ క్వశ్చన్ నన్ను గత నాలుగైదు నెలల నుంచి ఈవెన్ కొన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు కానీ చాలామంది నన్ను దీని గురించి మాట్లాడమని ఇంటర్ ఒక చిన్న ఇంటర్వ్యూస్ కోసం అడుగుతూ ఉన్నారండి. బట్ నేను సందర్భం కాదని మీకు తెలుసు, gold ఎవరు చెప్పినా నేను మళ్ళీ చెప్పిన విధంగా కేవలం ఊహించి మాత్రమే మార్కెట్ స్ట్రాటజీని, మార్కెట్ సెంటిమెంట్ని, మార్కెట్ వెళుతున్న విధానాన్ని స్టడీ చేసి మాత్రమే ఒక ఎగ్జామ్షన్, ఒక స్పెక్యులేషన్ మాత్రమే ఇవ్వగలను తప్ప ఇలాగే జరుగుతుందని gold లో చెప్పే శక్తి అది మార్కెట్ అండి. అది ఎలా ఉంటుంది, ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది చెప్పలేము. ఇప్పుడున్న సందర్భాల్లో అస్సలు చెప్పే పరిస్థితి కాదండి. ఎందుకంటే మార్కెట్ పరిస్థితులు ఈరోజు ప్రపంచ ఆర్థిక విధానం అంత ఆశాజనకంగా లేదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు ప్రపంచ అన్ని దేశాల ప్రభుత్వాలు కూడాను, అన్ని దేశ ప్రజలు కూడాను. సో అదొక్కటే కారణం. ఫైనల్గా అందరూ నమ్మేది ఎల్లో మెటల్ అండి. అందరికీ ఏవి ఎటు ఎలా పోయినా, అమెరికన్ ప్రెసిడెంట్లు మారిపోయినా, ఇండియన్ ప్రభుత్వాలు మారిపోయినా, ఏది ఎవరు ఎలా ఉన్నా ఫైనల్గా మనకి అవసరానికి ఒక పది రూపాయలు ఇమీడియట్గా మనకి చేతిలో ఇవ్వగలిగిన మెటల్ ఏదైనా ఉంది అంటే ఎల్లో gold. ఇది నేను కాదండి, ప్రపంచం అంతా నమ్ముతుంది, ఒక భారతీయులే కాదు. నిజంగా మన భారతీయులు చాలా తెలివైన వాళ్ళండి. ఈ బంగారం ప్రపంచంలో ఎవ్వరికీ తెలియని టైంలో కూడా, బంగారం అనే ఒక మెటల్కి ఇంత విలువ వస్తుందని తెలియని టైంలో కూడా మన అచ్చ మన తెలుగువారు, మన సౌత్ ఇండియన్స్, మన భారతీయులు ఏమీ తెలియని, అంటే మార్కెట్ స్ట్రాటజీలు, బంగారాలు, ఆ మెటల్కున్న విలువలు ఏమీ తెలియని రోజుల్లో కూడాను సగటు భారతీయుడు ఒక ఆ బంగారం కొనటం అనేది ఓ సెంటిమెంట్గా పెట్టుకోవటం ఎస్ మ్యాజికల్ అండి. మన వాళ్ళ తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్. మళ్ళీ మళ్ళీ ఈ విషయం మీరు ఆలోచించండి, మీకు కూడా తెలుస్తుంది ఎంత తెలివైన వాళ్ళు మన భారతీయులు. సో ఆ విధంగా ఈ బంగారం మనందరికీ అందుబాటులోకి రావాలని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నా అనాలిసిస్ మీకు ఏమన్నా పనికొస్తే, మీకు నచ్చితే ఒక కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి, నచ్చకపోయినా చెప్పండి. So thank you so much. That's all for the day. Thank you.